నమస్తే, welcome to JP9 news. Komaram Bheem Asifabad జిల్లా కాగజ్ నగర్ పట్టణంలో రానున్న ఏప్రిల్ మే నెలలో జరిగే పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా శుక్రవారం కేంద్ర ప్రభుత్వ బలగాలైన రాపిడ్ యాక్షన్ ఫోర్స్ కవాతు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో Kagaz Nagar DSP A Karunakar, town CI Shankaraiah నేతృత్వంలో భద్రతా బలగాలు పట్టణంలో కవాతు చేశారు. ఈ సందర్భంగా కరుణాకర్ మాట్లాడుతూ ఎన్నికలు సజావుగా ప్రశాంత వాతావరణంలో జరిగేలా చూడటానికి కవాతు నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు.
చెప్పండి.
ఇదే ఫోన్ చేసిన లక్ష్మణ్.
ఏ ఇంకామా?